This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Bombay మహానగరంలోని సిద్ధి వినాయక దేవాలయాన్ని సందర్శించడం, ఆయన ఆశీస్సులు తీసుకోవడం, సిద్ధి వినాయక దేవాలయం గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, సిద్ధి వినాయకుని ఆశీస్సులతోని ఈరోజు ఒక ప్రముఖ వ్యాపారవేత్తగా, CS brothers shopping malls అధినేతగా సాధిస్తున్న విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి అనేది మనం CS brothers shopping malls అధినేత, ప్రముఖ వ్యాపారి పాశికంటి మల్లేష్ గారు ఉన్నారు. ఆయన మాటల్లో విందాం.
బాంబేలో మేము అదే ప్రభాదేవి టెంపుల్ దగ్గరలో అని చెప్పాను కదా, అక్కడే సిద్ధి వినాయక టెంపుల్ దగ్గరలోనే ఉంటాయి. ఇవి రెండు ఒకే దగ్గరలోనే ఉంటాయి. నేను కంపల్సరీ ప్రతి మంగళవారం అక్కడ బాంబేలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ దేవుడి ఆశీస్సు గురించి కంపల్సరీ వెళ్ళేవాడిని ప్రతి మంగళవారం. అక్కడికి చాలామంది మంగళవారం వచ్చిందంటే ప్రతి ఎక్కడెక్కడి నుండో అమితాబ్ బచ్చన్ కాడ నుండి కూడా నడుచుకుంటూ వచ్చేది. అంటే వాళ్ళు ఉండే ఏరియాకు సిద్ధి వినాయక టెంపుల్ చాలా దూరం అయినా వాళ్ళు ఆ మంగళవారం దర్శనం చేసుకోవడానికి వాళ్ళు నడుచుకుంటూ కూడా వచ్చేది పొద్దున్నే ఎర్లీ మార్నింగ్. కొన్ని వేల సార్లు ఇలా అసలు లెక్కలేదు ఇక. అది అద్భుతం, అంటే చాలా పవర్ఫుల్ టెంపుల్, చాలా అంటే చాలా 100%. సిద్ధి వినాయక టెంపుల్లో ఎందుకంటే మనం కోరుకున్న కోరికలు అయితే తీరుతాయి మనకు. అంటే విఘ్నాలు తొలగాలంటే తొలి దైవము మన విఘ్నేశ్వరుడే కాబట్టి ఇక ఆయన ఆశీస్సులు ఉన్నాక ఇక ఎదురు అనేది ఉండదు కదా. ఆయన ఆశీస్సులతోటే నేను ఈ స్థాయిలో ఉన్నాను. అసలు మంగళవారం వచ్చిందంటే ఫుల్ హెవీ రష్ ఉంటుంది ఎప్పుడు, ఎనీ టైం. ఇక అసలు మామూలు డేస్నే రష్ ఉంటుంది, ఇప్పుడు ట్యూస్డే రోజు అయితే ఇక అసలు విపరీతమైన రష్ ఉంటుంది, వేల మంది, అసలు మామూలు రష్ ఉంటుంది. వినాయక చవితి నవరాత్రులు చాలా అద్భుతంగా జరుగుతుంది. అసలు మన ఇండియాలో ప్రప్రథమంగా అంత వైభవంగా జరిగే ఉత్సవం అనేది ఎక్కడ నేను ఇంతవరకు చూడలే. బాంబేలో జరిగిన విధానం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఆ ఊరే. అక్కడ బాంబే పోయిందంటే కంపల్సరీ ఫస్ట్ ఆ దేవుడి దర్శనం కంపల్సరీ పోతాను ప్రతిసారి ఎప్పుడు పోయినా.